Hello అండి, welcome back to our channel S K trends and vlogs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూపించిన గ్లాస్తో టూ గ్లాసెస్ రైస్ తీసుకోండి. వెజిటేబుల్ బిర్యానీ కోసం నార్మల్ రైస్ తీసుకున్నాను. రైస్ని వాటర్తో నీట్గా క్లీన్ చేసి రైస్ మునిగేంత వరకు వాటర్ పోసి వన్ అవర్ నానబెట్టుకోండి. Rice minimum half an hour అయినా నానబెట్టుకునేటట్టు చూసుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో రెండు గరిటెల ఆయిల్, రెండు గరిటెల నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాజికాయ, అనాస పువ్వు, జాపత్రి, యాలకులు, ఆనియన్ పీసెస్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇందులో బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటో పీసెస్, బీన్స్, పచ్చిమిర్చి, బఠానీ, క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న పుదీనా, కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోండి. కొత్తిమీర పుదీనా ఫ్రై అవ్వగానే ఇందులో one tablespoon garam masala, half tablespoon Ajinomoto వేసుకుని కలుపుకోండి. ఇలా కలుపుకున్న టూ మినిట్స్ తర్వాత ఇందులో నానబెట్టుకున్న రైస్ వేసుకోండి. ఈ రైస్ని ఒకసారి కలుపుకుని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ రైస్కి ఆయిల్ నెయ్యి పట్టేటట్టు ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటాము. ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్న టైంలో సాల్ట్ చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. వాటర్ బాయిల్ అయినప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి. నేను తీసుకున్న రైస్కి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. సైడ్ నుంచి గరిటెతో కొంచెం కదిపి చూడండి. తడేమీ లేకుండా ఉంటే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల బిర్యానీ విడివిడిగా పొడిపొడిలాడుతూ ఉంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.